ఓం దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గానుగాపూర్లో ముఖ్యమైన సంఘటన విశేషం గురించి చెప్తాను, వినండి. విశ్రామకట్ట, పర్వతేశుడి పొలం. ఏమిటి ఈ విశ్రామకట్ట అంటే? దీని వెనుకాల ఒక అద్భుతమైన వ్యాఖ్యానం ఉంది. నరసింహ సరస్వతి స్వాముల వారు ప్రతిరోజు మఠం నుంచి సంగమానికి వెళ్ళి వచ్చేవారు కదా. అలా వెళ్తుంటే దారిలో పర్వతేశుడు అని ఒక రైతు పొలం ఉండేది. ఆ రైతు ప్రతిరోజు స్వామి వెళ్తుంటే అలా దారిలోనే సాష్టాంగ నమస్కారం చేసి, ఆహా, సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి అని, ఇలాంటి స్వామి దర్శనం ప్రతిరోజు కలగడం నా అదృష్టం అని చెప్పి అక్కడే నేల మీద పడి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండేవాడు. స్వామివారు చూసి చిరునవ్వు నవ్వుకొని వెళ్ళిపోయేవారు. ఒకరోజు ఏమి అవుతుంది, అతడు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటే స్వామివారు చూసి, ఆయుష్మాన్ భవ, ఏమిటి నాయన నువ్వు రోజు నాకు సాష్టాంగ నమస్కారం చేస్తావు, ఎవరు నువ్వు అని అడుగుతాడు స్వామివారు. అంటే, స్వామి నా పేరు పర్వతేశుడు, నాకు మీరంటే అపారమైన భక్తి అని అంటాడు. ఓహో అలాగా, అయితే ఏమిటి నీ కోరిక అని అంటాడు స్వామివారు. కానీ ఏమి లేదు స్వామి, నా పొలానికి ఒక్కసారి వచ్చి అడుగు పెట్టండి చాలు, అదిగో ఆ పక్కన ఉన్నదే నా పొలం అని అంటాడు. ఇప్పుడిప్పుడే కంకులు వేస్తుంది నా పొలం, మీరు అడుగు పెట్టారంటే నా పొలం జన్మ ధన్యమైపోయినట్టే అని అంటాడు. అయితే సరే నాయన పద అని చెప్పి స్వామివారు ఆ పొలంలో అడుగుపెట్టి చుట్టూ చూసి, నాయన నేనంటే నీకు విశ్వాసమేనా అని అంటాడు. అనగానే, అయ్యో స్వామి, మీరంటే నాకు అపారమైన భక్తి, మీరు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి అని ఎందుకు విశ్వాసం లేదు అని అంటాడు. అయితే ఒక పని చెయ్యి, నేను సంగమానికి వెళ్ళి వచ్చే లోపల నీ పొలం మొత్తం కోయించేయి అని అంటాడు స్వామివారు. అనగానే అతడు దాంతో నరసింహ సరస్వతి స్వామి వెళ్ళిపోతాడు.
అతడు ఇంటికి వెళ్ళి పొలాన్ని కోయించేస్తున్నాను అని అంటాడు. అలా అనేసరికి భార్యా పిల్లలు, నీకేమైనా బుద్ధి ఉందా లేదా, ఇప్పుడిప్పుడే కంకులు వస్తున్నాయి కదా, కొన్ని రోజులు ఆగితే అద్భుతంగా పంట పండుతుంది అని అంటారు. అలా కోయించేయటం ఏమిటి అని అంటారు. అంటే పలానా స్వామి చెప్పాడు అని అంటాడు. ఆ స్వామికి అసలు పొలం పనులు ఏమైనా తెలుసా? నువ్వు వెళ్ళి ముహూర్తాలు పెట్టుకోమను, లేదంటే పూజల గురించి అడుగుతాను బాగుంటుంది, కానీ పొలం గురించి అడగటం ఏమిటి? ఆయన్ని తప్పు ఇది అంటారు. అనేసరికి ఆయన అదంతా ఏమీ లేదు, నేను వెళ్ళి పొలాన్ని కోయించి వేస్తాను అని అంటాడు. భార్య పిల్లలు మొత్తుకుంటారు, అయినా కానీ వినడు. ఆయన అప్పుడు ఆ ఊర్లో పని వాళ్ళందరినీ పిలిచి పొలం మొత్తం కోయించి వేస్తాడు. ఆ పని వాళ్ళు చెప్పినా వినడు. అలా అదంతా కోయించి వేసి అలా పక్కన పెట్టి ఉంచితే అప్పుడు నరసింహ సరస్వతి స్వామి వారు సంగమానికి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటే మళ్ళీ అతను సాష్టాంగ నమస్కారం చేస్తాడు. చేస్తే స్వామివారు చూసి, ఏమిటి నాయన, ఇందాక నీ పొలం అద్భుతంగా ఉండాలి, ఏమైంది అదంతా అని అంటాడు. అంటే స్వామి మీరు కోయించేయమని అన్నారు కదా, కోయించేశాను అని అంటాడు. ఓహో, అది నువ్వు నమ్మేశావా? నేను హాస్యానికి అని అన్నాను, నువ్వు అలా చేస్తే ఎలా అని అంటాడు. స్వామి, మీ మాట మీద నాకు పరిపూర్ణమైన విశ్వాసం. మీ మాట ఎలాంటిది అంటే ఏనుగు నోట్లోంచి పొడుచుకు వచ్చిన దంతం లాంటిది స్వామి, అది మళ్ళీ వెనక్కి వెళ్ళడం అనేది ఉండదు. మీరు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి. ఇక వెంటనే స్వామి అంటాడు, చాలా సంతోషం, నీ విశ్వాసమే నిన్ను పైకి తీసుకెళ్తుంది, నారాయణ అని ఆశీర్వదించి స్వామివారు మఠానికి వెళ్ళిపోతారు. ఆ తరువాత వారం రోజులు అయ్యేసరికి ఏమవుతుందంటే గానుగాపూర్లో కుంభవృష్టి వర్షం కురిసేసరికి కొన్ని వారాల పాటు ఆగదు. దాంతో పాపం అందరి పొలాలు నీళ్ళలో మునిగిపోయి ఆ వర్షం వరద అంతా తగ్గేసరికి అందరి పొలాలు కుళ్ళిపోతాయి. ఇతడి పొలంలో కుళ్ళిపోవు. అయినా కుళ్ళిపోవడానికి ఇతని పొలంలో ఏముంది? ఇంతకు ముందే కోసేశారు కదా. దాంతో ఆ వర్షం అంతా తగ్గి మళ్ళీ ఎండ వచ్చేసరికి ఏమవుతుంది? దాంతో ఆ కోసేసిన జొన్న మొక్క మొదళ్ళు ఉంటాయి చూడండి, వాటికి మళ్ళీ మొలకలు వస్తాయి. వచ్చిన తర్వాత ఆ పొలం చాలా అద్భుతంగా పండుతుంది. ఆ ఊరిలో అతనికి ప్రతి సంవత్సరం పండిన దానికంటే 5-6 రెట్లు ఎక్కువగా పండుతుంది. అయితే అప్పుడు ఆయన భార్య బిడ్డలు వెళ్ళి ఆ నరసింహ సరస్వతి స్వామి వారికి నమస్కరించి, స్వామి మమ్మల్ని క్షమించండి, మేము మిమ్మల్ని తప్పుగా మాట్లాడాము, మీ గొప్పతనం తెలియక అని అంటారు. అప్పుడు పర్వతీశుడు ఏం చేస్తాడంటే, అంతా పండింది కదా అని ఇంట్లో దాచిపెట్టుకోవడం మానేసి అతనికి కావాల్సింది ఉంచుకొని ఆ ఊర్లో మిగతా రైతులు నష్టపోయారు కదా అని వారికి కొంచెం కొంచెం దానం చేసేస్తాడు. కానీ అలా నరసింహ సరస్వతి స్వాముల వారి కంట పడతారు. కానీ ఈ పొలం ఇప్పటికీ గానగాపూర్లో ఉంది. దానినే ఇప్పుడు విశ్రామకట్ట అని పిలుస్తారు. ఎక్కడుంది ఈ పొలం అంటే మీకు అష్టతీర్థాలు చెప్పాను కదా, అదే వారణాసి తీర్థం అని ఉంది. ఆ వారణాసి తీర్థానికి పక్కగా ఒక చిన్న గుడి ఉంది. ఆ పొలమే ఇప్పటికీ పర్వతేశుడి పొలం.